హలో, బాగున్నారండి? నేను సత్యం బాబాయిని. ఏంటంటే ఎట్టైనా మసు మసుగ్గా ఉంది, తుఫాన్ అంటున్నారు, అది పోయింది, మసుగ్గా ఉంది. పిల్లలు స్నాక్స్ ఏదో తింటాకి బఠానీ నానబెట్టా, నానబెట్టి కుక్కర్లో వేద్దామని నాన ఉడకబెడతా. శుభ్రంగా కడిగాను, కడిగి కుక్కర్లో ఉడకబెడతా శుభ్రంగా కడిగేసి. స్నాక్స్ పిల్లలు తింటారమ్మా, అందరు తినొచ్చా? అసలే కార్తీక మాసం నీసు తినకూడదు, ఇసింటి అని శుభ్రంగా తింటారు పిల్లలు అని శుభ్రంగా పెడుతున్నాను అన్నమాట. అమ్మా చూడండి ఎట్లా పెడుతున్నాను ఏంటో చూడండి. ఇది పచ్చి బఠానీలు నానబెట్టే శుభ్రంగా, మూడు టమాటాలు, నాలుగు బంగాళదుంపలు, నాలుగు దీని పేరు అది బీట్రూట్ ఓ దుంప, క్యారెట్ ఓ దుంప, నిమ్మకాయలు, పచ్చిమిరకాయలు అన్నీ ఎట్ట ఎట్లా చేస్తాం చూడండి అమ్మ.
బీట్రూట్.
చేస్తే చాలా బాగుంటుంది. రోడ్డు మీద తినే కన్నా ఇంట్లో చేసుకుంటే అందరు తినొచ్చు, శుభ్రంగా చాలా బాగుంటుంది అమ్మా. నేను కడిగినయలే, కడుక్కొచ్చి పెట్టినయే. నీళ్ళు కూడా గలాసులు పోతా. అది కడుక్కొచ్చి పెట్టి ఎమ్మెల్యే దగ్గర పెట్టి కుక్కర్లో పెట్టేస్తా. అది ఒక కుక్కర్ అన్ని చేసేస్తాను. కావాలా మా కుక్క బఠానీ ఊసి ఉడికిపోతుందా? ఈ పొయ్యి మీద పెట్టి వస్తుందా? పెట్టమ్మా. ఈ అనుకోండి మాకు చాకేది చాకు. దీంతో ఇది ఈ దుంప ఏది దీని పేరు
బీట్రూట్.
బీట్రూట్. చక్కగా బీట్రూట్ కూడా ముక్కలు కోసి గట్టిగా ఉంది ఇది.
బీట్రూట్ టమాటాలు ముక్కలు కోసా. ఇగో బంగాళదుంపలు కూడా చక్కగా కోసా ముక్కలు. బఠానీలు పొయ్యి మీద పెట్టేసా, ఉడుకుతున్నాయి. అమ్మా చక్కగా ఇది మ్యాచ్ పిల్లలకి చక్కగా తింటారు. బజార్ మీద కొనకుండా చక్కగా మబ్బు వాతావరణం బాగుంటుంది, చల్లగా ఉంది. అన్నీ కార్తీక మాసం, శుభ్రంగా నీటి తినే పని లేదు. ఇసింది పెట్టినా మా పిల్లలకి. బంగాళదుంపలు కూడా కోసేసాను. దాంట్లో రెండు నిమ్మకాయలు ఎత్తి పెట్టాను, రెండు నిమ్మకాయలు కూడా అమ్మా ఇసింది చేసేసి ఇవి కూడా ఒక కుక్కర్లో, ఇవి కూడా కుక్కర్లో ఉడకమెట్టేస్తా. ఉడకమెట్టి ఎట్ట వేస్తానో చూడండి. తింటే అమృతంలో ఉంటుంది అన్నమాట. మ్యాచ్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. అది ఇవి కూడా కుక్కర్లో పెట్టి ఉడకేస్తాను చూడండి. కుక్కర్లో పెట్టేస్తానమ్మా, రెండు రెండు పెట్టేసాను కుక్కర్లో. చక్కగా వెలిగించేసి పిల్లలు తింటారు. చక్కగా వేసి మ్యాక్స్, ఈ మ్యాచ్ చాలా బాగుంటుందమ్మా. ఏంటంటే టమాటా, ఈ బంగాళదుంప, ఈ క్యారెట్ ఇవన్నీ మొత్తం వేసేసి పచ్చి బఠానీ నానుతుంది కదా, చాలా బాగుంటుంది. బలం కూడా, ఒళ్ళు కూడా గట్టి పడుతుంది. అందుకని నాలెడ్జ్ కూడా బాగా పెరుగుతుంది. అన్ని రకాలు చేయాలన్నమాట. చాలా బాగుంటుంది పిల్లలకి. బజార్ మీద కానీ చాలా పిల్లలకు వండి పెట్టిన అమ్మ ఎట్ట వండుతాను చూడండి. రెండు పొయ్యిలు వెలిగించేసా. బంగాళదుంప ఏముంది, మూడు ఇడ్లీలు వస్తాయి చాలమ్మా. బఠానీ మట్టుకి నా ఐదు ఇడ్లీల దాకా రావాలి, ఉడుకుతాయి కదా. అది దేనికి దాన్ని పెట్టాను, చక్క పెట్టాను. ఐదు ఆరు వచ్చేదాకా బఠానీ ఉడికిపోతుంది. ఇది బంగాళదుంప కదా, ఊరికి ఉడికిపోతుంది. మూడు రాని అమ్మ వేసిన దాకా అప్పుడు కలిపితే ఎట్లా ఉంటుందో మీరు చూడండి. అప్పుడు కలుపుతా, ఏ క్లాస్ కూడా నిమ్మకాయ పిండి కలుపుతా అమ్మా. ఏముందో అమృతం వెళ్ళ ఉంటుంది, పుల్ల పుల్లగా చక్కగా ఉంటుంది. చాలా తినబుద్ధి అవుతుంది పిల్లలకు, మంచి ఆరోగ్యం, చక్కగా బలం వస్తుంది, నా నాలెడ్జ్ పెరుగుతుంది ఇసింది తింటే. ఏమ్మా బజార్ మీద శుభ్రంగా చూడండి అమ్మ, పిల్లలు పెట్టండి అమ్మా. ఉడికిన తర్వాత చూపిస్తా. పొయ్యిలకి ఇచ్చాను టైం.
హలో హలో, చక్కగా ఉడికిపోయినాయి అమ్మా బఠానీ.
మామూలు తాలించ.
చూసావా ఎట్లా ఉడికిపోయినా? చక్కగా ఉడికిపోయింది చూసావా? చక్కగా ఉడికిపోయింది, ఏ క్లాస్ ఉంటుంది. ఈ బంగాళదుంప, ఇది క్యారెట్ అన్నీ మొత్తం ఉడికిపోయినాయి. మిగతా నీళ్ళు ఉంటాయి, ఆ నీళ్ళు ఏం చేస్తామంటే తర్వాత వేసుకోవచ్చు అమ్మ. నీళ్ళు పోనీ మాకన్నా చక్కగా ఈ గ్రేవీ వేసేసి అది మెత్తగా నలపాలన్నమాట. ఇది నలిపితే అప్పుడు బాగుంటుంది టేస్ట్. చూడు ఎట్లా చేస్తాను చూడు, ఏ క్లాసులో నీళ్ళు కూడా పారేమాకండి అమ్మ, నీళ్ళు మరి తర్వాత కలుపుకోవచ్చు. పిల్లలు తింటారమ్మా. ఇది మస్తు మస్తుగా ఉంది. ఇదే బజార్ మీద కొనాలంటే బోర్డు రేటు. అన్నిటి అన్ని ఒరిజినల్ వేయరు, శుభ్రంగా వేయరు, చక్కగా నిలబండి అమ్మ. చూసావా, ఆరోగ్యానికి మంచిది, అన్నిటికి మంచిది. పిల్లలు తినటం అన్నిటికి మంచిది. My mind set కూడా గ్యాప్ ఉంటుంది, ఒళ్ళు గట్టి పడుతుంది, అన్నిటికీ మంచిది అనమాట. బజార్ మీద తినే బదులు ఇది చేసుకుని తింటే చక్కగా ఇంట్లో నలుగురు తినవచ్చు. ఏముందమ్మా, పది రూపాయలకి ఇంత పెడతారు చిప్పల్లోనా, పది రూపాయలు ఇంత చిప్పల్లో పెడతారు, నువ్వు ప కొన్ని కిందకి రాదు. ఇట్లా చేసుకున్నావు అనుకో చక్కగా ఉంటుంది. ఏమా చూడండి అట్టే చేస్తా. ఉప్పు సరిపోతుందా? మసాలా ఏ తింటే ఉంటుందమ్మా, ఏ క్లాస్ ఉంటుంది. అది అయిపోయింది. ఓ మెసక్కర్లేదమ్మా, కొద్దిగా ఇదైతే కొద్దిగా ఊరికి వేస్తే దీంట్లో కూడా చక్కగా బాగుంటుంది అన్నమాట. ఈ బఠానీ సాసు ఏ క్లాస్ కూడా నెంబర్ వన్ కూడా బజార్ మీద కానీ దేనికి దానికి ఉడకమెట్టాను, చక్కగా ఉడికిపోయినాయి. ఇది కూడా టమాటా, బంగాళదుంప, క్యారెట్ అన్నీ మొత్తం ఉడకమెట్టాను. ఇప్పుడు వేస్తున్నా చూడండి అమ్మా, ఎట్ట వేస్తాను చూడండి, చాలా బాగుంటాయి. ఇది ఒక జీలకర్ర, కరివేపాకు కొద్దిగా కరివేపాకు, అల్లం, ఉప్పు కారం దీంట్లో టమాటా చిన్న చిన్న ముక్కలు కోసేసిన. అది చాట్ ఏ క్లాస్ ఉంటుందమ్మా, నెంబర్ వన్గా ఉంటుంది. ఈ దాంట్లో నీళ్ళే అది దీంట్లో వేస్తే ఇది బాగుంటుంది అన్నమాట. నిమ్మకాయ అయ్యి దింపిన తర్వాత పిండుతా. అప్పుడు ఎక్కువ ఏమాకండమ్మా, చాలా చాలా ఇక చూసావా బాగా ఎగిరిపోతుంది చూసారా. అబ్బా అమ్మ గిన్నెలో పోసి చెంచా తింటే ఇది ఏ క్లాస్ ఉంటుంది. ఇదే బోర్డు రేట్ అమ్ముతున్నారు అక్కడ. చాలా బాగా కమ్మని వాసన వస్తుంది అన్నమాట. అమ్మ కమ్మని ముక్కలు పగిలిపోతున్నాయి అమ్మ. సాచు బఠానీ సాచు ఏ క్లాస్ ఉంటుంది, ఇట్లా ఉంటుందా అనుకోలేదు నేను. అన్నీ వేసినాక మసాలా ఇది పొడి వేసా, ఈ పొడి బిర్యానీ పొడి బాగా అది వేసిన తర్వాత టేస్ట్ బాగా వచ్చింది. అబ్బా చాలా బాగుంది. పన్నెండు తెచ్చి గిన్నెలో పెట్ట నీతో కొత్తిమీర కోసాను, ఉల్లిపాయ కోసాను, నిమ్మకాయ పిండుతా. తర్వాత నిమ్మకాయ కూడా దింపిన తర్వాత పిండుతానమ్మ. నిమ్మకాయ నిమ్మకాయ ఉల్లిపాయలు అన్నీ మొత్తం కోసి అట్టి పెట్టుకున్నాను. అప్పుడు గిన్నెలో పెట్టినాక నిమ్మకాయ ఉల్లిపాయ వేసేసి శనగగుళ్ళు కూడా వేపా పైన వేస్తా, అవి కూడా వేసేసి గిన్నెలో పెడతా పిల్లలకి. అప్పుడు బాగుంటుంది. అప్పుడు తింటే ఉంటుంది మైదా ఏ క్లాస్గా ఉంటుంది అమ్మ. చూడు ఇప్పుడు రాగా బఠానీ స్టార్ట్ చేసా, ఉడకబెట్టి చాలా పని ఉందమ్మ. ఇది పని అట్టగా ఉంటుంది, టేస్ట్ అట్టగా ఉంటుంది. చెక్క ఏ చెక్క గుళ్ళు కూడా ఈ పైన పెడతా.
కొంచెం అల్లాడాలి.
కొత్తిమీర చూసారా? ఆహా, అది ఇప్పుడు చక్క పెడతానమ్మ చూడండి, చక్క ఎట్టా పెడతాను చూడండి. చూసారా? ఓ కదపకుండా ఇట్ట మనిషికి ఓ కదపకూడదు, ఇట్ట ఇట్టగా పెట్టాలి చక్క. అన్ని పాళ్ళన్నీ తగ్గి వేసేసాను, చక్కగా వేసేసా. తింటే అది ఇదిగో చూసారా? ఉల్లిపాయ తినేవాళ్ళు ఉల్లిపాయ, అది చాక్, అది అదిగో అదిగో అది చూడండి. చక్క వరుస చక్క కదపకుండా పెట్టినాను వరుస నిమ్మకాయ అంతా మొత్తం పిండేసా కదా అది.
బిగ్ బాస్లో.
టమాటా ముక్క చూడండి, ఉల్లిపాయ, ఆహా చూడండి. ఆ ప్లేట్లు ఉంటే అవి కడగాలమ్మా. ఇప్పుడు ఇసింటి ఇంట్లో ఉన్నాయి అనుకో, సింపుల్గా తిని పారేసేవచ్చు. అది ఇసింటి అమ్మా ఇదిగో ఇవి తిని పారేసేయచ్చు, డస్ట్బిన్లో వేసేయచ్చు. ఆ ప్లేట్లో పెట్టామనుకో కడగాలి, కడిగితే మళ్ళీ ఇవన్నీ అని ఇంట్లో ఉంటే ఇవి ఇవే వాడండి అమ్మా. అమ్మా అది అది ఇదిగో ఎట్టా ఉన్నారా? సూపర్ సూపర్ సూపర్గా ఉందా? అది నేను అందరూ పెట్టినట్టు.
చెప్పండి.
ఇదిగో
అందరికి పెట్టినాక.
ఏ బజార్ మీద బోర్డు బోర్డు రేటు తీసుకుంటారమ్మా, ఇంతే చేసుకుంటారు. చూసా ఎంతమంది తింటున్నారు చక్క, చాలా బాగుంటుంది.
ఇదిగో మా కోళ్ళకి ఎత్తున్నా. ఇదిగో నేను పెట్టుకుంటే నువ్వు కూడా తీసుకో. మా కోళ్ళకి ఎత్తున్నా, అక్కడ పెట్టుకో. అది అక్కడ తిన్నాకప్పుడు నాకు ఈడే తీసినా పెట్టుతుంది కదా, తీసి కానీ ఆడ పెట్టుకో. అది అమ్మా ఏమనుకోకుండా మీరు కూడా ఇట్లా వండుకుని తినండి అమ్మా. పిల్లలు శుభ్రంగా తినండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ ఎట్లా ఉంది చెప్తున్నా, ఇది తింటమే బాగుందని తినేస్తున్నారు.
చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్ సూపర్,
అది టేస్ట్ ఎట్లా ఉంది పోయి తిన్నా చెప్తున్నా.
చాలా బాగుంది. ఇదిగో.
పులుపు పులుపు
చాలా బాగుంది.
పులుపు అదమ్మా. ఇది నాకు,
చాలా బాగుంది టేస్ట్.
అయ్యో పడిపోయింది.
ఇది నాకు ఏది చూడు. అదిగో అమ్మ, ఇది ఇంట్లో చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందమ్మా. చక్కగా వెనక గుళ్ళు వేసాం కాదు. అబ్బా ఎట్లా ఉందని చెప్పనమ్మా, ఏమని చెప్పలే. నీకు వండు తింటే టేస్ట్ అట్లా ఉంటుంది, మజాగా ఉంది, మంచిది, ఆరోగ్యం ఒంటికి మంచిది. ఇసింటి బజార్ మీద తినకుండా ఒంటికి మంచిది, మైండ్ గ్యాప్ చేసి కూడా బాగుంటుంది అన్నమాట. ఇసింటి తింటే అమ్మా చక్క వేసాం గుళ్ళు, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ కూడా, నిమ్మకాయ సాలిపోతే పిండుకోనమ్మా. నేను పులుపు ఎక్కువ తింటా కాకపోతే అది నేను పులుపు ఎక్కువ తింటా. కొద్దిగా పిల్లలకి తక్కువ వేసాను. చాలా బాగుంటుందమ్మా చేసి. హలో అమ్మ, తింటే ఉంటుందమ్మా మజాగా, అంత టేస్ట్ ఉంటుంది, అంత టేస్ట్.
ఇది ఇలా టమాటా తింటా.
అబ్బా పులుపు, ఉల్లి, కొత్తిమీర, పొలిగిన పడి శనగగుళ్ళు ఏమని చెప్పాలమ్మా. పిల్లలు తింటారు ఇంట్లో, చక్కగా ఇంట్లో వండుకుంటే బజార్ మీద కాకుండా ఇంట్లో ఒరిజినల్గా ఉంటుందమ్మా. చూడు ఎంతమంది తింటున్నావా, ఖర్చు తక్కువ, ఇంట్లో చేసుకోనమ్మా. టమాటా కూడా వేసి ఇంట్లో ఉంటాయి, చూసుకోనమ్మా. చూసి లైక్ చేసుకోవాలమ్మా, షేర్ చేయండి, గంట కొట్టినమ్మా. అమ్మ చూడు అందరు బాగున్నారు, చక్కగా ఉన్నాయి అంటున్నారు. టిఫిన్కి వెళ్ళి చదవచ్చు. Thank you, thank you, thank you ఉంటున్నా అమ్మా.
చాలా బాగుంది.
మసాలా అవన్నీ.
ఇంకా బోర్డు అంత ఉందమ్మా, ఏమైనా కనపడతారు పెట్టడానికి కేకేసి. చాలా ఉంది, చాలా కమ్మగా ఉంది, తింటారు కదా బాగా. చలికాలం తుఫాన్ అంటున్నా, మబ్బు మబ్బుగా ఉందని చేసేవాళ్ళు వరవరగా తింటారని. ఎట్లా కార్తీక మాసం నీటి తిన్నాం, ఈ కూరగాయలు ఇది కాస్త వరవరగా ఉంటుందని ఘాటుగా చేసా. బా చాలా బాగుంది అనమాట. ఆ ఘాటుకి ఈ మసులుకి ఇది అంత టేస్ట్ ఉందన్నమాట, బాగుంది. చేసి అమ్మా మీరు కూడా చేసుకొని చేసి గంట కట్టనమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, కానీ లైక్ ఉంటే పెట్టనమ్మా, కెమెరా ఉంటే పెట్టనమ్మా. Thank you, thank you, thank you.